ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. బిడ్డ, నేను చెయ్యి చాపి అడుగుతున్నాను, నాకు ఒక మాట ఇస్తావా? ఈ అవకాశం వదులుకుంటే ఎక్కి ఎక్కి ఏడుస్తావని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయసు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, ఎటువంటి సమస్యలకైనా అంటే స్త్రీ పురుష వశీకరణ 100% గ్యారంటీ. ఎటువంటి సమస్యలకైనా కొన్ని రోజుల్లోనే పరిష్కారం చూపిస్తారు. గురూజీ శ్రీనివాసరాజు గారి ఫోన్ నెంబర్ 9618516114. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ, ఒక్క విషయాన్ని బాగా శ్రద్ధగా గమనించు. నువ్వు అద్దంలో చూసుకున్నప్పుడు అద్దంలోని ప్రతిబింబం ఏదైనా ఉంటే, మరకనేది ఏదైనా ఉంటే వెంటనే ఆ అద్దాన్ని విరగ్గొట్టే కదా, నీ ముఖాన్ని పాడు చేసుకో కదా. అద్దం మీద ఉన్న మరకను మాత్రమే తుడుచుకుంటావు, అంతే కదా. అలాగే నీ దగ్గర ఉన్నటువంటి కొరతల్ని ఎత్తి చూపించే వాళ్ళని చూపిస్తూనే ఉంటారు. నీ దగ్గర ఉన్న కొరతల్ని ఎత్తి చూపించడం పర్వాలేదు, కానీ నువ్వే అసలు కొరత అన్నప్పుడే నువ్వు సరి చేసుకోవాలి. వాళ్ళ మీద కోపం తెచ్చుకొని తొందరపడే వాళ్ళ మీద మాటలు అని అనవసరం తల్లి. నీ దగ్గర ఉన్న పొరపాటును సరి చేసుకుంటే చాలు. అందరూ ఊరికే చెప్పరు కదా. కొందరు నువ్వు మార్చుకుంటారని చెప్తారు, మరికొందరు తిప్పి కొట్టినట్టు చెప్తారు. అలా ఎవరు చెప్పింది ఏది సరైనదో, ఎంత అది కాకముందే నీలోని నువ్వు ఏదైనా సరే లోటు ఉంటే, లోపమున్నా సరే అది మార్చుకో తల్లి. ఏదైతే నీకు మంచి కలుగుతుందో అది మాత్రమే నువ్వు తీసుకో. నిజంగా నీలో ఏదైనా సరే కొంత పగతో ఉంటే వాడిని సరి చేసుకుంటే నీ జీవితం మీద నీకే బాగుంటుంది. నీకు ఏదైతే మంచిది ఉంటుందో అది మాత్రమే తీసుకో. నీలో ఏదైనా సరే లోపం ఉందనుకో, దాన్ని సరి చేసుకో. అలా కాకుండా వాదనకి దిగావనుకో, నిన్ను ఎవరు కూడా చూడరమ్మా. ఏదో ఒక కొరత అనేది ఎవరికైనా ఉంటుంది తల్లి. నా అనుకునేదారు అంటే నా అనుకునేవారు కదా నీకు మంచి చెప్తారు. అలాంటి వారిని ఎప్పుడు కూడా వదులుకోవద్దు. ఎప్పుడు కూడా ఒక విషయాన్ని గుర్తుంచుకో బిడ్డ, నీలో ఉన్న తప్పులు ఎత్తి చూపించినప్పుడు వారిని ఏమీ అనొద్దు. ఆ తప్పు నీకు నిజంగా ఉందా లేదా, ఆ లోపం నీలో ఉందా లేదా అని సరిచూసుకుని నీ జీవితాన్ని నువ్వు సరితీసుకో తల్లి. మనిషికి సంతోషం ఇచ్చేది డబ్బు, నగలు, ఆస్తి, ప్రేభావం అంటే ఏవి కాదు. ప్రేమాభిమానంతో కూడిన బంధాలే. మంచి బంధాలు దగ్గర చేసుకుంటే మంచి దారి దొరుకుతుందమ్మా. నీకు తోడుగా నీ బాబా ఉన్నాను కదా. నీ దగ్గర ఏది ఉందో దానితో నువ్వు తృప్తిపడు. అదే నీకు సంతోషాన్ని ఇస్తుందని గుర్తుంచుకో బిడ్డ.
నీ సాయి ఎప్పుడు కూడా నువ్వు ఉన్నతంగా ఎదగాలని నేను ఎప్పుడు కూడా చూస్తూనే ఉంటాను. నువ్వు నేనిచ్చిన అవకాశాన్ని వాడుకో. దొరికిన వాటి విలువ తెలుసుకొని వాటిని ఎలా సద్వినియోగపరుచుకోవాలో తెలుసుకో. సులభంగా నువ్వు మంచిగా పైకి ఎదగాలని నీ తెలివితేటలకి పదును పెట్టు. లేని దానికోసం ఎప్పుడు కూడా ఆరాటపడవద్దు బిడ్డ. ఉన్ని దాంట్లోనే తృప్తిపడు. అతి త్వరలోనే నీ దగ్గర లేనిది నువ్వు ఆశపడింది నీ దగ్గరికి చేరుతుంది. మంచి మార్పు నీకు భవిష్యత్తులో ఇస్తానమ్మా. అతి త్వరలోనే నీ జీవితం ఎదురు చూసే మార్పు నువ్వు ఆశ్చర్యపోయేలా ఆశ్చర్యపోయేలా అందిస్తాను బిడ్డ. నీ సాయి మీద నమ్మకంతో విను. నీకంతా కూడా మంచి జరుగుతుందని గుర్తుంచుకో బిడ్డ. ఎప్పుడు కూడా నీ యొక్క నమ్మకాన్ని మాత్రమే నింపుకో. ఒక్కొక్కసారి నీకు ఇష్టమనేది దూరమైంది కూడా నువ్వు బాధపడద్దు. దానికి మించింది నీ సాయి అందిస్తాడని గుర్తించుకో. ఏది చూసినా కూడా భయపడొద్దు బిడ్డ, దిగులు పడొద్దు. నాకే ఎందుకు ఇలా జరుగుతుందని బాధపడొద్దు. ఎప్పుడైనా సరే ఒక కష్టం వచ్చిందంటే దానికి ఏదో ఒక అంటే నీకు సంతోషాన్ని ఇవ్వడానికి ఆ భగవంతుడు నీకు కష్టం ఇస్తూ ఉంటాడమ్మా. నేను చెయ్యి చాపి ఒక్కటి అడగన తల్లి, తప్పుడు దారిలో వెళ్ళేటప్పుడు ఎవరైతే అడ్డుపడతారో, ఎవరైతే కోపడతారో నువ్వు వారిని ఎలాంటి వారిని అలాంటి వారిని ఎప్పుడు కూడా వదులుకోవద్దు. వీరు నా కోసమే కదా చెప్తున్నారని నువ్వు ముందుకు వెళ్ళాలి. నీ మనసులోని బాధ, సంతోషం, కష్టం చెప్పేటప్పుడు ఓపిగ్గా వింటారు కదా. నిన్ను మంచి మార్గంలో నడిపించి విజయం వైపు మలనిస్తారు. వాళ్ళు నీ జీవితంలోకి నీ యొక్క సాయి తండ్రి పంపిస్తాడు బిడ్డ. ఎప్పుడు కూడా నీ వెంటే ఉంటాను. నీది ఏది కూడా అంటే ఏది శాశ్వతం కాదమ్మా. ఈ సమయంలో నీకు కావలసినటువంటి ధైర్యాన్ని నింపడానికి ఒక మనిషి అవసరం ఉంది. అందుకే నీకు మాత్రమే ఈ యొక్క అవకాశాన్ని ఇస్తున్నాను తల్లి, గుర్తించుకో. ఇప్పుడు కూడా అందరూ నా దగ్గర రావాలని అనుకోవద్దు, ఉండిపోవాలని అనుకోవద్దు. ఏది శాశ్వతం కాదని చెప్పాను కదా. నీకు ఎల్లప్పుడూ మనోధైర్యం నింపడానికి ఎప్పుడు కూడా కృంగిపోవడంగా ఉండడంగా మాత్రమే ఆ వ్యక్తి నీ వైపు పంపిస్తున్నానమ్మా. నీకు ఆత్మీయంగా ఉండి ఆ వ్యక్తి దగ్గరవుతారు. నీ జీవితం ఆనందమయంగా ఉంటుంది. ఇంకా నీ ఈ సాయి తండ్రి తోడుగా ఉన్నాడు కదా. ఆనందంగా నిద్రపో, సంతోషంగా ఉండు బిడ్డ. నేనుంటుండగా నీకెందుకమ్మా భయం? సంతోషంగా ఆనందంగా ఉండు అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.